ఇంకేముంది, కేవలం ఒక 20-30 నిమిషాల కాలంలో చిట్టపట ధ్వనులతో భయంకరమైన అగ్నిజ్వాలలలో పడి లాక్షాగృహం పూర్తిగా బూడిదైపోయింది. నిఘా పెట్టాడు కదా పురోచనుడు ఒక నిషాద స్త్రీని. ఆ బోయ స్త్రీ తన పిల్లలతో పాటు కర్మగాలి ఆ పూట సాయంకాలం తెగ తాగేసింది, రోజు కంటే ఎక్కువ తాగేసింది. అరుగు మీద పడుకుంది. అది కూడా 5 పిల్లలతో పాటు కాలి బూడిదైపోయింది. మత్తుగా చిత్తుగా తాగి గూఢచర్యం చేయడానికి వచ్చి దుర్యోధనుడి దరిద్రపు సొమ్ము తిన్న పాపానికి దాని కర్మగాలి అది కాలి బూడిదైపోయింది. తెల్లారింది. ఈలోపు ఈ మంటలకి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి ఆర్పడానికి ప్రయత్నించారు. కానీ అప్పటికే మందుశాల పక్కనే ఉంది కదా, ఆ మందుశాలతో సైతంగా పెద్ద పెద్ద పేలుళ్ళు వచ్చేసేట్లండి. ధ్వంసం అయిపోయింది ఆ ప్రాంతం అంతా. అతి కష్టం మీద పొద్దుట జనాలంతా అక్కడికి చేరారు. అప్పటికి కొంచెం కొంచెం మంట చల్లారుతోంది, బూడిదేమో దిగుతున్నది. అటువంటి కాలంలో వీళ్ళంతా అక్కడికి వచ్చారట. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి గుండెలు బాదుకుని, హర్రర్రే ఏమిటిది, బలవంతుల్ భరత అన్వయ స్థితికరుల్ భాస్వద్భుజా వీర్య నిర్దళితారాతులు భూరి భూభర మహాధౌరేయకుల్ పాండవేయులు నిష్కారణమిట్లు వచ్చి ధృతరాష్ట్రోపాయ మాయోత్థిత జ్వలన జ్వాలల క్రాగిరేయనుచు సంజాతార్తులైరంతయును. పాపం పౌరులు అనుకున్నారు, ఈ ఇల్లంతా కాలిపోయింది, ఇంట్లో ఒక స్త్రీ 5 పిల్లలు కనపడుతున్నారు, ఇంకోడెవడో కనపడుతున్నాడు, ఇంకెవరూ లేరు. సందేహం లేదు, వీళ్ళు పాండవులే, పరమ బలవంతులు, భారత వంశాన్ని నిలబెట్టేవాళ్ళు, భుజావీర్యంతో శత్రువుల్ని చీల్చి చెండాడిన వాళ్ళు, భవిష్యత్తులో ఈ సామ్రాజ్యాన్ని పరిపాలించదగిన వాళ్ళు. అటువంటి పాండవేయులు నిష్కారణంగా వచ్చి ఈ వారణాసిలో ధృతరాష్ట్రుడి యొక్క కుటిలోపాయం వల్ల పుట్టిన అగ్నిజ్వాలల నుంచి రేగినటువంటి ఆ నిప్పు వేడి వల్ల కాలి బూడిదైపోయారు. ఎంత అన్యాయం జరిగిందని ఏడ్చారట వాళ్ళంతా. ఆ నిషాద స్త్రీ, ఆ పిల్లలే పాండవులు, కుంతి అనుకున్నారు. కరెక్ట్గా ఆవిడకి 5 కొడుకులు అవ్వడం, ఆవిడ కుంతిలాగే ఉండడం వల్ల, స్త్రీ అవ్వడం వల్ల ఈ అస్థిపంజరాలను చూసి అలా అనుకున్నారట. ఈలోపు కనకుడు అక్కడికి చేరి ఆ బూడిద అటు ఇటు కెలుగుతున్నట్టు నటించి సొరంగాన్ని ఆ బూడిదతో కప్పేశాడు, ఎవరికీ కనబడకుండా. అంటే అందులోంచి తప్పించుకున్న విషయం తెలియకుండా చాలా చమత్కారంగా మొత్తం ఆ బూడిదతో దాన్ని నింపేశాడు. ఈ విధంగా కనకుడు చేసిన పని వల్ల సొరంగం గురించి ఎవరికీ తెలియకుండా పోయింది. పాండవులు మాత్రం క్షేమంగా ఆ రాత్రి వేళలో యాతన పడుతూ లక్క ఇంటిలో నుంచి సొరంగ మార్గం గుండా గంగా తీరానికి వస్తారు వాళ్ళు. వెంటనే గంగ దాటాలి, ఎవరికి రెండో కంటి వాడికి తెలియకూడదు అని ఒక పెద్ద నౌక అక్కడ తన చారుని ద్వారా విదురుడు ఏర్పాటు చేయటం వల్ల ఆ పడవెక్కి ఆ చీకట్లోనే వాళ్ళు గంగా నదిని దాటి అవతలకు వెళ్ళిపోయారు. అక్కడి నుంచి యమునా నదీ తీరం వైపు ప్రయాణమయ్యారు.
అదంతా భయంకరమైన కేకారణ్యం. ఆ మార్గంలో అంత పూర్వం మానవమాత్రులు ఎవరూ ప్రయాణం చేయలేదు. పైగా కటిక చీకటి, ఎటు పెడుతున్నారో తెలియదు. దీనికి తోడు ధర్మరాజు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, కుంతి గాఢ నిద్రలో ఉంటే వాళ్ళందరినీ మోసుకుంటూ భీముడొక్కడు బండరాళ్ల మీద కాళ్లలో ముళ్ళు దిగిపోతుంటే ఆ ముళ్ళ మీద నడిచెళ్ళాట. ఆ భీముడి పాదాలు పడిన చోటల్లా ఉన్న బండరాళ్ళు పిండైపోయేవి. పాపం ముళ్ళు మాత్రం కాళ్లలో గుచ్చుకుంటున్నా ఆ బాధని సహిస్తూ కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా ఆ కేకారణ్యంలో ఎంతమందిని మోసుకుంటూ అర్ధరాత్రి దాటిన తర్వాత ఇంచుమించుగా 1 గంట 2 గంటల సమయానికి ఆ మహాత్ముడు ఒక భయంకరమైన వన ప్రాంతానికి చేరాడు. అది దుర్గమ ప్రాంతం, అంత తేలికగా ఎవరూ వెళ్ళడానికి వీలు కాని అరణ్యం. ఆ అరణ్యంలో ఇంక వీళ్ళని మొయ్యడం కష్టం, వీళ్ళకి కూడా నిద్ర వచ్చేస్తుంది, వేళ్లాడిపోతున్నారు. ఒక ఇద్దరు భుజం మీద పడుకుని నిద్రపోతున్న వాళ్ళు వేళ్లాడుతున్నారని వీళ్ళ మీద చెయ్యేద్దామంటే చేతిలో ఇద్దరున్నారు, నడువు కట్టుకుని వాళ్ళ అమ్మ ఉంది. ఇంతమందిని ఏకకాలంలో ఎలా మోయడం? అందుకని అక్కడ పెద్ద మర్రి చెట్టు ఉంటే ఆ మర్రి చెట్టు దగ్గర వాళ్ళని దించాడు. దించిన తర్వాత కూడా వాళ్ళు ఇక శవాలు పడుకున్నట్టు పడుకుని నిద్రపోయారన్నాడు. ప్రాణం ఉందా లేదా అన్నట్టుగా నిద్రపోయారన్నమాట. అలిసిపోయినప్పుడు, పైగా ఒక్కొక్కప్పుడు అదేమిటో తెలియదు కానీ కొన్ని స్థితులలో మరీ నిద్ర వస్తుందన్నమాట. అటువంటి నిద్ర ఈ కష్టకాలంలో వచ్చింది వాళ్ళకి. గాఢ నిద్ర, ప్రగాఢ నిద్ర, మత్తు మందు పెడితే ఎలా నిద్రపోతారో అలా నిద్రపోయారట. ఒళ్ళెరక్కుండా ఈ చేతులు మాత్రం తల కింద పెట్టుకుని తలగడాలుగా చేసుకుని కటిక నేల మీద పడుకున్నారు. అప్పుడు మాత్రం చాలా బాధపడ్డాడు భీముడు. ఎటువంటి మహాత్ముడు ధర్మరాజు, ధర్మమూర్తి, హస్తినాపుర సింహాసనానికి యువరాజై భవిష్యత్తులో సమ్రాట్టయి ఈ ప్రపంచాన్ని ఏలవలసిన మహాత్ముడు కాలం కలిసిరాక కటిక నేల మీద పడుకున్నాడు. ఇక మా అమ్మ సుకుమారి, పాండురాజు అగ్రమహిషి, పట్టమహిషి, ఆవిడ కర్మగారి కటిక నేల మీద పడుకుంది. ఇంక ఈ అర్జునుడు పిల్లలు దిక్కు లేకుండా ఉన్నారు. ఎంతమందికి ఎంత అన్యాయాన్ని కుళ్ళు వల్ల, అసూయ వల్ల, ఈర్ష్య వల్ల మా పెద్ద తండ్రి తెచ్చిపెట్టాడు. ఇది నిజం చెప్పాలంటే దుర్యోధనుడి తప్పు కంటే ధృతరాష్ట్రుడి తప్పే. ఆయన గట్టిగా మందలిస్తే కొడుకులు దారిలో ఉండరా? పక్షపాతంతో తమ్ముడి పిల్లలమైన మమ్మల్ని ఏమాత్రం కనికరం లేకుండా మొదటి నుంచి ఈర్ష్యాబుద్ధితోటే చూశాడు. అసలు కుట్ర పని మమ్మల్ని చంపడానికే ఈ వారణావతానికి పంపాడు. వారణాసికి మమ్మల్ని కాటికి పంపినట్టు పంపాడు అని మనసులో బాధపడి పోన్లే ఎప్పటికైనా కాలం కలిసి రాకపోతుందా, ఈ దుర్యోధనాదుల్ని శిక్షించకపోతానా అని పళ్ళు నూరుకున్నాడు. ఎంతలో వీళ్ళంతా దాహం దాహం అన్నారట నిద్రట్లోనే. ఇప్పుడు ఈ చీకట్లో మంచినీళ్ళు ఎక్కడ సంపాదించాలి? వీళ్ళని కిందే పడుకోబెట్టి నీళ్ళు ఎక్కడన్నా దొరుకుతాయేమోనని చెట్టు పైకెక్కాడు. అసలే అది చతుర్దశి, తెల్లవారితే అమావాస్య, కటిక చీకటి. ఈ చీకట్లో నీళ్ళు ఎక్కడన్నా దొరుకుతాయేమోనని భీముడికి కొంచెం తీవ్ర దృష్టి దూరదృష్టి కూడా ఉంది కనుక ఆ మర్రి చెట్టు పైకి ఎక్కగా ఒక చోట నుంచి తెల్లని కొంగలు చీటికి మాటికి ఎగరడం కనపడింది. ఆ తెల్లని కొంగలు ఎగురుతున్నాయి గనక, పక్షుల కిలకిలరావాలు వినపడుతున్నాయి గనక, ఆ పక్షులు కూడా నీటి పక్షులు అవ్వడం వల్ల ఇక్కడికి దగ్గరలో పెద్ద చెరువు ఉంది అనుకుని ధైర్యం చేసి, ఇంక వీళ్ళు చీకట్లో ఉన్న వీళ్ళని భగవంతుడు రక్షిస్తాడు, ఇప్పుడు నేను మంచినీళ్ళు తేకపోతే కష్టం, అలాగని వీళ్ళకి నిద్రాభంగం చేయడం అనవసరమని నిద్రపోతున్న వాడిని వదిలి ఆ దగ్గరలో ఉన్న చెరువు దగ్గరికి వెళ్ళాడు. నిజంగా చాలా విశాలమైన ఒక పెద్ద సరస్సు. ఆ సరస్సులో హాయిగా దిగి శరీరాన్ని కడుక్కొని కాళ్ళల్లో ఉన్న ముళ్ళవి తీసేసుకుని మంచినీళ్ళు తాగి ఈ మిగిలినటువంటి ఐదుగురు కోసం, అంటే కుంతి సోదరులు నలుగురు కోసం తామరాకులు చక్కగా పొట్లాల కింద తయారు చేసి దొన్నెల కింద తయారు చేసి ఆ దొన్నెలతోటి నీళ్లు పుచ్చుకొచ్చాడు. వచ్చి చూస్తే అందరూ గాఢంగా నిద్రపోతున్నారు. చెయ్యేసినా లేవడంలా. ఈ సమయంలో లేపడం ఎందుకులే, ఎప్పుడు అవసరమైతే అప్పుడే లేస్తారులే అని వాటిని ఒలిగిపోకుండా ఆ మర్రి చెట్టు దగ్గర ఉన్నటువంటి వేళ్ల మధ్యలో పెట్టాట. మన వేరుశనక్కాయల పొట్లను పూర్వం కట్టేవారు, పొడుగ్గా కొమ్ము పొట్లం. అలా పొట్లల్లో కట్టినటువంటి ఆ నీటి దొన్నెలు, తామరాకు దొన్నెలు జాగ్రత్తగా మర్రి చెట్టు మొదట్లో ఉన్న వేళ్లల్లో పెట్టి వాళ్ళు లేవగానే నీళ్ళు ఇద్దాం అనుకుంటున్నాడు. సరిగ్గా ఆ సమయానికి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి కేకారణ్యంలో ఉన్న భయంకరమైన కొండ గుహలో ఉన్న హిడింబుడనే రాక్షసుడు చూశాడు.